రైతు సోదరులకు నమస్కారం. Welcome to manasedyam. ఈరోజు మనం బీన్స్ పంట వేస్తున్నటువంటి రైతు ఎంపటి దాసు గారు ఉన్నారు. మరి దాసు గారిని అడిగి పంట వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న, మీరు వ్యవసాయంలో ఎన్ని సంవత్సరాల అనుభవం ఉందన్న? ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు?
10 సంవత్సరాల అనుభవం ఉంది ఇప్పుడు.
10 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు.
వ్యవసాయం చేస్తున్నా.
కూరగాయలు ఇప్పుడు బీనీస్ పెట్టారు కదా, బీనీస్తో పాటు ఇంకా ఇంకా వేరే వేరే ఏమైనా కూరగాయలు పెడతారా?
పెట్టిన అన్ని చిక్కుడు, బెండ, టమాటా, లోవాన,
బెండ, లోన,
మళ్ళీ సొరకాయలు, ఆలుగడ్డ కూడా, వరి అన్నీ వేసేస్తా.
వరి, కూరగాయలతో పాటు వరి కూడా పెడతారు అన్నట్టు.
ఇక వరి కూడా పెడతా.
వరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ బీనీస్ ఎంత ఎంత జాగాలో పెట్టారన్న?
ఒక 6-7 గుంటల దాకా ఉంటుంది.
6 నుంచి 7 గుంటలు ఉంటుంది. అంటే ఈ బీనీస్ ఏ రకమైన విత్తనం పెట్టారన్న మీరు? ఏ రకం విత్తనం?
మేము చింజంట అని తెచ్చిన.
సింజెంటా పెట్టారా? సింజెంటా అంటే ఇప్పుడు 7 గుంటలకు ఎంత అవసరం పడ్డది?
ఒక 2 కిలోలు పడతాయి.
2 కిలోలు పడుతుందా? అంటే ఇప్పుడు
2 నుంచి 3 దాకా పడతాయి, మంచిగా
2 నుంచి 3 కిలోల వరకు పడుతుంది అన్నట్టు.
పడతాయి.
ఇప్పుడు అంటే ఈ విత్తులు నాటుకుంటారా లేకుంటే మొక్కలు ఏమైనా పెట్టుకుంటారా?
మొక్కలు లేదు, ఇత్తులే ఇత్తులే, బెనిస్ ఇత్తులే.
మొత్తం విత్తులే పెట్టుకుంటారా? అంటే ఇప్పుడు విత్తు అంటే మొక్కకు మొక్కకు ఎంత దూరం పెట్టుకుంటారన్న మీరు?
పైపులు 2 ఫీట్లకు ఒక పైపు పరుస్తాం దుక్కి దున్నినాక.
ఓకే, ఇది డ్రిప్తో సాగు చేస్తారు కాబట్టి
డిప్పుతో సాగు చేస్తున్నాం అన్నట్టు.
ఒక మొక్క నుండి ఒక మొక్కకి
ఇక 2 ఫీట్ల ఏడేల్పుల 6 ఇంచుల ఒక కిత్తు పెట్టేస్తాం. ఇక పైప్ పాయింట్ ఇక్కడ సైడ్ అక్కడ సైడు
అంటే మొక్కకి మొక్కకి 6 ఇంచులు మన
2 ఫీట్ల దూరం ఉల్లా ఇక పైప్ అంటే ఇక 6 ఇంచులకు ఒక కిత్తు ఇట్లా పెట్టేసుకుంటాం.
అదే సాలుకు సాలుకు మధ్య 2.5 ఫీట్ల, ఒక మొక్కకు
2.5. ఇక 6 ఇంచులకు
6 ఇంచులు, 6 ఇంచులు అంటే ఒక అర్ధ ఫీట్ అని, హాఫ్ ఫీటు, ఒక అర్ధ ఫీట్ వరకు రెండు సైడ్ చుక్క అయితే ఎక్కడ పడుతుందో, నీళ్ళ డ్రాప్ ఎక్కడ పడుతుందో ఆ చుక్కకు అటు ఈ పక్కకు, అంటే ఎడమ పక్కకు కుడి పక్కకు రెండు పక్కలకు రెండు విత్తనాలు పెడతారు అన్నట్టు.
ఒక్కొక్క కిత్తు ఆ ఫీట్ల పెట్టేస్తాం. 2 సైడ్లే పెట్టేస్తాం ఇత్తు అదే పైప్ పాయింట్. ఆ నీళ్ళ చుక్క పొంటి అయినా పక్కకైనా 2 పక్కలు పెట్టేస్తాం. 2 విత్తనాలు పెట్టేస్తాం.
ఈ మొత్తం అంటే బోర్ ద్వారానేనా ఇదంతా? మళ్ళీ ఇక్కడ దగ్గరలో కాలువలు కూడా కనబడుతున్నాయి కదా, మళ్ళీ మీరు బోర్ ద్వారానే చేస్తారా?
బోర్దారనే చేస్తున్నా. కాలువలో జర దూరం ఉంది, కాలువ ఈడ ఊరు దగ్గర ఉంది కదా, కాలువ కొంచెం దూరం ఉంది, ఆడికని తేలేదు. ఇక బోర్దారనే చేస్తున్నాయి.
అంటే మీరు ఇప్పుడు వ్యవసాయంలో మీరు 6-7 సంవత్సరాల నుంచి చేస్తున్నారు అంటున్నారు కదా. ఇప్పుడు అంటే బీనీస్ ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం వేసారా, ఇంతకుముందు కూడా వేసారా?
ఇంతకుముందు కూడా వేసి
ఇంతకుముందు కూడా వేసారా? అంటే ఎంత ఎంత జాగాలో వేసారన్నా? ఇప్పుడు ఇక్కడ 7 గుంటలు ఉంది కదా.
అక్కడ కూడా 7 గుంటల దాకానే, 7-10 గుంటల లోపల వేసి.
ఇప్పుడు ప్రస్తుతానికైతే బీనీస్తో పాటు ఇంకా వేరే టమాటా, చిక్కుడు, మిర్చి అవి ఒక 7 గుంటలు అంటే ఓ 4-5 రకాలు అన్ని రకరకాలు చేసుకున్నారు అన్నట్టు.
టమాటా అన్నీ అవో 10 గుంటలు 7 గుంటలు అట్లా అంత చేసుకుంటాం. చాలా భూమి లేదు కానీ పట్టుక కొంచెం కొంచెం వేసుకుంటాం అన్నట్టు.
ఉన్న దాంట్లో 4-5 రకాలు పెట్టుకున్నారు.
ఉన్న దాంట్లో 4-5 రకాలు పెట్టుకుంటాం.
ఒక దాంట్లో ధర రేకులను కూడా లేకున్నా కూడా ఇంకో దాంట్లో కలిసి వస్తుందని అట్లా బ్యాలెన్స్ అవుతుందని చెప్పేసి అట్లా 4-5 రకాలు వేస్తారు అన్నట్టు.
ఒకదానికి కలిసి వస్తుందని చేస్తాం.
అంటే ఇప్పుడు ఈ ఊరు దగ్గర ఉంది కాబట్టి కొంచెం తక్కువ ఉంది కాబట్టి దీంట్లో బీనీస్ వేసుకున్నారు అన్నట్టు.
beans చేసేసుకున్నాం.
ఇప్పుడు మరి విత్తనం పెట్టిన కాడ నుంచి మనకు పంట చేతికి రావడానికి ఎన్ని రోజులు టైం పడుతుంది అన్న?
నెల 15 రోజుల దాకా వచ్చేస్తుంది.
నెల 15 రోజులు అంటే 45 రోజుల వరకు మొదటి కోత మనకు వస్తుంది అన్నట్టు.
పంట వచ్చేస్తుంది, మొదటి కోత వచ్చేస్తుంది.
మొదటి కటింగ్ వస్తుండడానికి 40 రోజులు టైం పడుతుంది అన్నట్టు.
40 రోజులు టైం పడుతుంది.
విత్తనాలు నాటక ముందుకు మీరు ఈ దుక్కిని ఎట్లా రెడీ చేసుకుంటారు?
కల్టివేటర్ వేసి, ట్రాక్టర్ తోటి కల్టివేటర్ వేసి దున్ని ఇంత ఎరువు తెచ్చి మళ్ళీ ఇక ఎరువు చల్లుకొని మనం సాగు చేసుకొని మళ్ళీ దుక్కి మసాలా గుళికలు అవన్నీ చల్లుకుంటే జర చెట్టు పురుగు అనేది సావకుండా చేస్తుంది అన్నట్టు.
ఉల్కలు జర బలం అనేది వస్తుంది అన్నట్టు.
అది బలం లోపల వాసనకు అది రానియది పురుగుని.
అంటే ఈ ఎరువులతో పాటు అంటే మసాలాలు వీటితో పాటు యూరియా కోరమండలతో పాటు ఇంకా ఎరువులు పశువుల ఎరువులు ఏమి వేయరా?
పశువుల ఎరువులు ఉన్నోళ్ళు వేసుకుంటారు, లేదంటే మన కోళ్ళ ఫారం నుంచే కోడి ఎరువు తెప్పించుకుంటాం.
అంటే ఇప్పుడు మీరైతే దీంట్లో ఏమన్నా ఎరువులు వేసారా పశువుల ఎరువులు?
ఎరువులు వేసిన,
అంటే ఎన్ని వేసి ఏమేమి వేసారన్న? ఏమి ఎరువులు వేసారు?
కోడి ఎరువు పోసిన,
కోడి ఎరువు వేసారా? అంటే ఎన్ని ఒక ఎంత ఒక ట్రాక్టరా?
ఓ ట్రాక్టర్ పోసిన, ఇక 3000 దాకా వస్తుంది ఖర్చు.
దానికి ఎంత అవుతుంది అన్న? 3000 దాకా వస్తుందా ఖర్చు? దుక్కి రెడీ చేసుకుంటేందుకు ట్రాక్టర్కి ఎంత టైం పడుతుంది?
ఇక అన్నీ కలిపి మనకు ఒక ఇత్తులు అన్నీ కలిపి 10-15 వేల దాకా వచ్చేస్తుంది ఖర్చు.
అంటే దుక్కి దున్నుకోవడానికి, ఇత్తులు పెట్టడానికి ఇప్పుడు 3 కిలోలు అన్నారు కదా విత్తనాలు, మరి దానికి ఎంత కిలోకి ఎంత అన్నది?
ఇత్తులు పెట్టడానికి, పైపులు వరిసి అన్ని చేయడానికి. కిలో ఇక ప్యాకెట్లల్లో అయితేనేమో 700 దాకా పడుతుంది.
ఒక ప్యాకెట్కు కిలోకి 700. మీరు 3 కిలోలు వేసారు కదా, 3 కిలోలు అంటే <clears throat> 3 21, 2100.
ఇక కుళ్ళ పెట్టుకుంటే తక్కువ ఉంటాయి ఇత్తులు. కుళ్ళ జర ఓసారి మంచిగా వస్తాయి, ఓసారి మంచిగా రావు.
కుల్ల కూడా ఉంటుందా?
కుళ్ళ కూడా ఉంటాయి,
ప్యాకెట్లలో అయితేనేమో కొంచెం దానికి నమ్మకం ఉంటుంది, అది ఎటుకైనా వస్తుంది అని చెప్పేసి.
జర మంచిగా నమ్మకం ఉంటుంది వస్తుందని, రాకపోవచ్చు.
కుల్ల అయితేనేమో రావచ్చు రాకపోవచ్చు. మీరైతే ప్యాకెటే వాడతారా?
ప్యాకెట్ ఎక్కువ వాడతా సింజెంటా.
సింజెంటానా? ఈ విత్తనాలు పెట్టేటప్పుడు మీరే అంటే మీ ఇంటి వాళ్ళే మీరే పని చేసుకుంటారా? మరి కూలి వాళ్ళు
కూలి వాళ్ళని కూడా పెడతాము. ఎప్పుడు మేమే చేయాలంటే మనకు అందము, ఎప్పుడు తెంపనీకి సరిపోము.
అదే సరిపోకపోవచ్చు. అంటే మనం టైం ఆ టైంలో పెట్టుకోవాలనుకుంటే ఆ టైం కాకపోయినప్పుడు కూలీల అవసరం కూడా పడుతుంది అన్నట్టు.
కూలీల మనకు నలుగురు పడతారా ఐదుగురు పడతారా మనుషులు చూసుకొని పిలుచుకొని పెట్టుకుంటాం కూలీలు
కూలీల అవసరం కూడా పడుతుంది అన్నట్టు ఒక్కొక్క టైంలో.
టైంలో.
45 రోజులకు మొదటి ఖాతా వస్తుంది అన్నారు కదా, ఇప్పుడు ఇది పెట్టి ఎన్ని రోజులు అవుతుందన్న? మీరు ఏ టైంలో పెట్టారు ఇది?
పెట్టి ఇప్పుడు 2 నెలలకు ఎక్కువ అయిపోతుంది.
2 నెలలు అంటే ఇప్పుడు ఫిబ్రవరిలోకి వచ్చాం కదా, జనవరి డిసెంబర్ అంటే డిసెంబర్ స్టార్టింగ్లో పెట్టారా లేకుంటే నవంబర్లో పెట్టారా?
స్టార్టింగ్లో పెట్టిన.
డిసెంబర్ స్టార్టింగ్లో పెట్టారు. డిసెంబర్ స్టార్టింగ్ అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు 2 నెలలు అయిపోయింది. ఇప్పుడు ఇప్పటి వరకు మీరు ఎన్ని ఖాతాలు ఎన్ని కటింగ్లు వచ్చిందన్న?
ఇప్పటి వరకు 4 కటింగ్లు చేసిన.
4 కటింగ్లా? అంటే మీరు మొదటి కటింగ్ వచ్చినప్పుడు మీకు ఎంత పంట వచ్చింది చేతికి?
పంట మనకు ఒక 30 నుంచి 40 కవర్ దాకా వెళ్ళింది.
అంటే కవర్లలో పెడతారా మీరు?
కవర్లలో
ఒక కవర్కి వచ్చేసి ఎన్ని కిలోలు?
20 కిలోల దాకా వస్తుంది, 18 కిలోలు 20 కిలోలు
18 కిలోలు 20 కిలోలు కవర్లలో పెట్టుకొని ప్యాక్ చేసుకుంటారు అన్నట్టు.
కవర్లలో ప్యాక్ చేసుకో.
కవర్ల లాగానే అమ్ముతారా మార్కెట్ ఎట్లా మరి?
కవర్ ఇక రేట్ బట్టి ఇక చెప్పలేము. మనకు రేటు మంచిగా ఉందనుకో రేట్ ఎక్కువ వస్తుంది, జర తక్కువ ఉందనుకో 20 రూపాయలు పోతుందా 30 రూపాయలు పోతుందా, కేజీ లెక్కనే అలా అమ్ముతారు.
అంటే కేజీ లాగానే అమ్ముతారు కానీ.
ఇక మేము పంపిస్తాం, మార్కెట్ పంపిస్తాం. ఇక చాలా ఉంటాయి.
అంటే ఇప్పుడు మరి మీకు మార్కెట్ అంటే ఎక్కడ అమ్ముకుంటారండి మీరు?
కానీ ఇక్కడ ఇక ఒంటి మామిడి పోతాము, రైతు బజారు పోతాము, కుషాయిగూడ పోతాము, ఎక్కడంటే ఈ దగ్గర ఈ మూడు దగ్గర ఎక్కువ.
కూడా అంటే దగ్గరలో మూడు దగ్గర ఉంటాయా? అంటే ఒంటి మామిడి అయితే కొంచెం దగ్గర ఉంటట్టుంది.
ఒంటి మామిడి దగ్గర ఉంటుంది కానీ ఇంక చాలా మాలు వెళ్ళినప్పుడు ఎటు పోతాయి ఎక్కువ ఇక బండ్లు రైతు బజారు కుషాయి కూడా కొన్ని ఎక్కువ పోతాయి.
అంటే మీరే తీసుకెళ్తారా ఇట్లా?
ఇక మేము తీసుకెళ్తాం, ఆటో వాళ్ళు వస్తారు కొందరు.
ఆటో వాళ్ళు వస్తారా?
వాళ్ళ కొన్ని వాళ్ళ కొన్ని.
అంటే కూరగాయలు కొట్టుకునే వాళ్ళు తీసుకుపోతారేమో రైతుల దగ్గర నుంచి.
ఓసారి మన తక్కువ ఉంటాయి ఇక వాళ్ళకు బండి లోడ్ అవుతాటు వాళ్ళు 10 కవర్లు, వాళ్ళు 5 కవర్లు అట్లా అందరి మోపు తీసుకొని వాళ్ళు ఇక కవర్కు గింత అని లెక్క వేసుకుంటారు ఇక బండి వాళ్ళు.
రైతుల దగ్గర నుంచి అన్ని తీసుకొని మార్కెట్ తీసుకుపోతారు. ఆహా, ఓకే.
మనం పోవాలనుకుంటే పోవచ్చు, లేకపోతే వాళ్ళే పట్టి తీసుకొని వస్తారు ఇక.
వాళ్ళు పట్టి తీసుకొని డబ్బులు కూడా ఎంత అయిందో లెక్క చూసుకొని ఏ రోజుకి ఆ రోజుకి మరి మీకు రేట్ ఎట్లా తెలుస్తుంది?
లెక్క చేసు
మీరు ఒకవేళ అక్కడికి పోకపోతే ఫోన్ చేసి ఈ రోజు ఎంత ఉంది రేటు, ఎంత పోతుంది, ఎన్ని కిలోలు వచ్చింది అనేది మీరు చెప్పి చిట్టి రాపించుకొని.
ఫోన్ చేస్తాం, ఫోన్ చేసి అడుగుతాం, ఎట్లా ఎంత పోతుంది చెప్తారు. ఇక చిట్టి ముద్దరేసి ఇచ్చేస్తారు షేట్.
ఆహా. మరి అలా అమ్ముతారు కదా, మరి అమ్మినందుకు వాళ్ళకి ఎంత ఉంటుంది కమిషన్?
వాళ్ళకి ఇక మనకు ఇక వాళ్ళకంటే 1000కి 100 పోతుంది ఇక కమిషన్.
1000కి 100 అంటే 100కి 10 రూపాయలు కమిషన్ తీసుకుంటారు అన్నట్టు.
100కు 10 రూపాయలు తీసేసుకుంటారు.
ఆహా. ఇప్పుడు మీరు 40 కవర్లు అన్నారు కదా, మీరు 40 కవర్లు అమ్మినప్పుడు కిలోకి ఎంత పోయిందన్న మీకు?
ఇలా అప్పుడు 25, 30 అందరూ ఊళ్ళ పంట వెళ్ళారు అప్పుడు ఫస్ట్లో. ఇక మళ్ళీ స్కూల్ బంద్ ఉంది.
అంటే మీకు వచ్చిన రేటు, మీకు ఆ టైంకి మీరు తెంపిన రోజు
25, 30 రూపాయలు నడిచింది రేటు.
మీకు వచ్చిన రేటు 25 రూపాయలు.
25 రూపాయలు 30 రూపాయలు నడిచింది.
ఆహా. ఇప్పటి వరకు మీరు ఎన్ని తెంపారు? ఎన్ని కటింగ్లు అయినాయి?
4 కటింగ్లు చేసి
4 కటింగ్లు అయినాయా? 4 కటింగ్లు అంటే ఫస్ట్ వచ్చిన దిగుబడే వచ్చిందా?
ఫస్ట్ జర ఎక్కువ పోయింది, తర్వాత తక్కువ వస్తుంటుంది.
అంటే మీకు దిగుబడి కూడా ఫస్ట్ వచ్చిన కటింగ్కి వచ్చినదే సెకండ్, 3, 4వ కటింగ్ కూడా అదే వచ్చిందా?
మనకు కొంచెం లాభం వచ్చేసింది ఇక ఆ నుంచి ఖర్చులు పోంగా.
అంటే ఇప్పుడు 40 కవర్లు ఫస్ట్ కటింగ్లో వచ్చినాయి కదా, మరి సెకండ్, థర్డ్, ఫోర్త్లో కూడా 40 కవర్లే వచ్చిందా? ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా?
కొంచెం తక్కువ వచ్చింది, తక్కువ వచ్చింది.
తక్కువ వచ్చిందా? అంటే ఇప్పుడు ఫస్ట్ దానికి చూసుకున్నా కూడా మీకు 40 అంటే ఇప్పుడు ఇంకా ఎన్నిసార్లు
ఇంకొక 2 సార్లనన్నా తెంపవలసి వస్తుంది మనం.
అంటే ఒకసారి మనం విత్తనం పెట్టినప్పుడు ఎన్ని ఖాతాల వరకు వస్తాయి అన్నట్టు?
5, 6 ఖాతాలు అట్లా వస్తుంది బీనీస్.
5 నుంచి 6 ఖాతాలు వస్తుంది. బీనీస్ 5 నుంచి 6 ఖాతాలు వస్తుంది.
6 ఖాతాలు వస్తుంది.
అంటే మీరు ఇప్పుడు 4 వరకు తెంపిరా?
4 వరకు
4 అంటే ఇంక 2 వరకు రావచ్చు అన్నట్ట వస్తుందా?
2 వరకు 3 దాకా వస్తుంది, ఇంకా వస్తుంది.
అంటే ఇప్పుడు మీరు మరి గ్రోతింగ్కి మరి ఎరువులు ఏమైనా వాడతారా అన్న సపరేట్?
మందు స్ప్రే చేస్తా, మందు కొడతా, మళ్ళీ వారానికి ఒకసారి చేస్తా.
ఎన్ని రోజులకు ఒకసారి చేస్తారు? వారానికి ఒకసారి చేస్తారా? మరి ఇప్పుడు మీరు 4 ఖాతాలు అయినాయి అంటున్నారు కదా, 4 కటింగ్లు అయినాయి కదా, ఇప్పుడు ఫస్ట్ కటింగ్ తెంపినాక కట్ చేసినాక మళ్ళీ నెక్స్ట్ ఎన్ని రోజులు గ్యాప్ ఉంటుంది నెక్స్ట్ ఖాతాకి?
ఇక ఓసారి వారం రోజులు పడుతుంది మళ్ళీ.
అంటే మొదటి ఖాతాకు రెండవ ఖాతాకు మధ్య గ్యాప్ వారం రోజులు ఉంటుంది అన్నట్టు.
వారం పడుతుంది.
అంటే వారానికంటే ఇప్పటికి ఒక నెల రోజులు అవుతుంది అన్నట్టు. ఇది నెల రోజుల నుంచి కట్ మీకు వస్తుంది, ఇది ఖాతా అనేది చేతికి వస్తుంది అన్నట్టు.
నెల రోజులు అవుతుంది, కంటిన్యూగా అవుతుంది, చేతికి వస్తుంది.
ఇంకా ఒక 2 సార్లు రావచ్చు అన్నట్టు.
ఇంకా 2 సార్లు 3 సార్లు రావచ్చు.
మీరే తెంపుకుంటారా, కూలీలను పిలుచుకుంటారా ఇప్పుడు తెంపడానికి, అంటే కట్ చేస్తాందుకు కూలీలు వస్తారా?
కూలీలు కట్ చేస్తాం, కూలోళ్ళు పెట్టుకుంటాం.
అంటే ఒక
మనం మోసుకోవాలి, చేసుకోవాలి, కాలు రింపుకోవాలిగా. కూలోళ్ళు కట్ చేసి వాళ్ళు ఉంటారు.
మీతో పాటు కొంచెం ఎక్కువ ఉన్నప్పుడు అంటే ఇప్పుడు ఖాతా ఎక్కువ వచ్చినప్పుడు కూలీలను కూడా పిలుచుకొని మళ్ళీ ముదిరిపోతుంది కదా, ఎక్కువ లేట్ అయిపోతే ముదిరిపోతుంది, రేటు కూడా ఉండదు కదా, మళ్ళీ రేటు ఉండదు.
కూలోళ్ళని పిలుచు ముదిరిపోతుంది, ముదిరిపోతుంది, రేటు ఉండదు. ముదిరితే రేటు ఉండదు. ఒక సైజు రాగానే తెంపేసేయాలి.
ఇప్పుడు అంటే ఇప్పుడు నిన్న దింపారా మీరు? ఎప్పుడు దింపారు?
మొన్న తెంపిన, నిన్న కాక మొన్న తెంపిన,
ఇంతకు ముందుకు దింపిన దానికి అప్పుడు ఎంత పడిందన్న రేటు? మొన్న రీసెంట్ 30 రూపాయలు పడిందా?
మొన్న 30 రూపాయలు పడ్డది.
అంటే ఇది ఇప్పుడు ఈ విత్తనాలు ఏ సీజన్లో వేస్తే ధర ఉంటుందన్న?
మన ఈ సంక్రాంతి అవతలనే ఉండాలి ఫస్ట్. మనకి ఈ పటికల్లా అంత పూత మీద ఉండాలి.
అంటే మనకు మొదటి ఖాతా ఎప్పటి వరకు వస్తే రేటు ఉంటుంది, రైతులకు రేటు వచ్చే అవకాశం ఉంటుంది?
మనకు ఫస్ట్ వచ్చేసి సీజను ఇక అదే ఇక మనము సంక్రాంతి ఓ నెల ఉందనగానే మనం ముందుగానే ఖాతా అందాలి. ఇంకా లెక్క ముందే అందాలి,
అంటే సంక్రాంతికి ముందే, అంటే ఒక 10 రోజుల ముందే మనకు మొదటి ఖాతా వచ్చిందంటే రైతుకు కొంచెం లాభం వచ్చే అవకాశం ఉంటుంది అన్నట్టు.
లాభం వస్తుంది. చలికి ఎక్కువ వస్తుంది అన్నట్టు.
ఆహా, చలికి ఎక్కువ గ్రోత్ వచ్చే అవకాశం ఉంటుంది అన్నట్టు.
ఈ beans ఖాతా, beans ఎక్కువ వస్తుంది ఖాతా చలికి.
ఆహా, చలికి. అంటే ఇది ఈ beans మనం సంవత్సరంలో ఎప్పుడైనా పెట్టుకోవచ్చా, లేకుంటే దీనికి సపరేట్ ఏదైనా?
ఎప్పుడైనా పెట్టుకోవచ్చు, కానీ ఎండాకాలం వస్తే తట్టుకోదు ఎక్కువ.
ఆహా, ఎండాకాలం వస్తే కొంచెం వేడి ఉంటుంది కదా, వేడికి చెట్టు ఆహా సరిపోతుంది.
జర తక్కువ వస్తే వేడి ఉంటుంది, చెట్టు చస్తుంటుంది, మళ్ళీ పూత రాలిపోతుంది, జర ఎక్కువ కాయ కాయది, తక్కువ వస్తుంది, తక్కువ వచ్చేది ఉంటుంది,
అదే దిగుబడి తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది అన్నట్టు. చలికాలం అయితే కొంచెం కూల్గా ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా గ్రోత్ అనేది ఎక్కువ వస్తుంది అన్నట్టు.
కూల్ ఉంటుంది, ఎక్కువ వస్తుంది అన్నట్టు. అది
అంటే ఇప్పుడు చలికాలంలో పెట్టుకుంటేనే కొంచెం లాభం వచ్చే అవకాశం ఉంది అంటారు.
లాభం వస్తుంది.
ఈ పంటకు ఎక్కువ ముఖ్యంగా అంటే ఈ పంటకు ఎక్కువ వచ్చే రోగాలు ఏంటి అన్న?
పచ్చది ఉసరవల్లి రోగం ఒకటి వస్తుంది.
ఊసరవెల్లి రోగం వస్తుందా?
మళ్ళీ ఒక్కొక్క దగ్గర చెట్లు చచ్చిపోతుంటాయి.
ఆహా,
అవి రావకుండా మందు మాడిపోతుంటుంది, కలర్ చేంజ్ అయ్యి మాడిపోతుంటుంది.
అది చచ్చిపోయి అంటే మొత్తం మాడిపోతాయా, లేకుంటే ఏమైనా కలర్ ఏమైనా చేంజ్ అవుతుందా?
ఇక
మాడిపోతుంటుందా? మరి దానికి మీరు ఎట్లా నివారణ చర్యలు తీసుకుంటారు?
మందులు ఎక్కిచ్చేటివి ఉంటాయి కొన్ని.
మందులా? అంటే మందులు ఎట్లా ఎక్కిస్తారు?
ఆ డ్రిప్ పైపులనే ఆడ డబ్బా
అంటే డైరెక్ట్ డ్రిప్లకే ఎక్కిస్తే
డైరెక్ట్ ఎక్కిస్తే నీళ్ళు పడతాయి చెట్టు దగ్గర, చెట్టు దగ్గర చెట్టుకు కవర్ అవుతుంది.
డైరెక్ట్ చెట్టు దగ్గర పడతాయి కాబట్టి అది కొంచెం చెట్టుకు కవర్ అయిపోతుంది అన్నట్టు. అట్లా మీరు ఏమైనా స్ప్రే చేసిరా వీటికి?
చేసిన మందు ఎక్కించిన స్ప్రే
ఇప్పటి వరకు ఎన్నిసార్లు వేసారన్న? నాలుగు సార్లు కటింగ్ అయిపోయింది అంటున్నారు కదా, మూడు సార్లు స్ప్రే చేశారా?
3 సార్లు స్ప్రే చేసిన, ఒక్కసారి మందు ఎక్కించిన
అంటే మీరు మన కటింగ్ రాకముందుకే ఒకసారి స్ప్రే చేసారా?
కొట్టేసా.
స్ప్రే చేసిరా? వచ్చిన తర్వాత కూడా వేసారా?
మళ్ళీ ఇక ఇయ్యాలన్నా రేపు స్ప్రే చేయాలి.
మళ్ళీ ఒకసారి స్ప్రే చేయాలన్నట్టు. స్ప్రే చేస్తే కొంచెం గ్రోత్ అనేది వస్తుంది అన్నట్టు.
మళ్ళీ దోమ అది ఇది అన్నీ చచ్చిపోతుంటాయి. ఇక పురుగు ఏమన్నా ఉంటే చచ్చిపోతుంది.
ఆహా, దోమ గిట్ల చచ్చిపోయి కొంచెం కొంచెం గ్రోత్ పెరగడానికి అవకాశం ఉంటుంది అన్నట్టు.
స్ప్రే చేయాలి,
అంటే ఇప్పుడు అవి అంటే మందులు ఏం మందులు వాడతారన్న మీరు స్ప్రే చేసేటప్పుడు?
స్ప్రే చేయాలి. చెప్తాడు ఇక ఆడికి పోతే నాకు గిట్లా గిట్లా ఈ చేను ఉంది ఎట్లుందంటే మనం ఫోటోనన్నా చూపెట్టాలి, చెట్టు అన్న కొమ్మ కొండపోవాలి.
ఈ మామూలుగా నువ్వు ఫోటోలు చూపిస్తే కూడా, లేకుంటే మామూలు చెట్టు కొమ్మలన్నా తీసుకోపోతే దాన్ని బట్టి వాళ్ళు మందులు ఇస్తారంటారు, దాన్ని తీసుకొచ్చి మీరు స్ప్రే చేస్తారు అన్నట్టు.
ఆడికి మందులు ఇస్తారు, స్ప్రే చేస్తాం.
మార్కెట్కి తీసుకుపోతుంటున్నారు కదా, మరి మార్కెట్ తీసుకపోతే అక్కడ మీకు ఇక్కడ నుంచి అక్కడ తీసుకుపోయినందుకు వాళ్ళ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ఎంత తీసుకుంటారు వాళ్ళు?
కవర్కి వచ్చేసి ఒక 20-25 రూపాయలు తీసేసుకుంటారు వాళ్ళు.
20-25 రూపాయలు వేసేసుకుంటారు ఒక కవర్కి.
ఆటో ఒక కవర్కి.
ఒక కవర్కి 25 రూపాయలు అయినా కూడా మీరు మామూలుగా 40 కవర్లు అని అన్నారు కదా, 10 కవర్లకు 250 అంటే 40 కవర్లకి 1000 రూపాయలు అవుతున్నాయి.
అయితే అయిపోతాయి
ట్రాన్స్పోర్ట్కే 1000 రూపాయలు అయిపోతాయి అన్నట్టు. పంపించినప్పుడల్లా అవి కంపల్సరీ ఉంటుంది కదా.
కంపల్సరీగా.
కొత్తగా ఇప్పుడు బీనీస్ పెట్టుకోవాలనే ఆలోచన ఉన్న వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటి?
ఇచ్చే ఏంటంటే ఫస్ట్ మనం దుక్కి తయారు చేసుకోవాలి, రూటర్ వేటర్ కొట్టుకోవాలి.
రోటోవేటర్ అంటే కల్టివేటర్ వేసుకున్నాక,
ఫస్ట్ మనము ఇక దుక్కి తయారు కాగానే కొంచెం ఎరువు చల్లుకోవాలి. ఇక ఎరువు మళ్ళీ ఎరువు చల్లుకున్నాక కల్తీ రూటర్ వేటర్ వేసుకొని
కల్టివేటర్ వేసుకొని తర్వాత రోటోవేటర్ వేసుకొని, రోటోవేటర్ వేసుకున్నాక ఎరువులు వేసుకుంటారా ఎట్లా?
ఫస్ట్ ఎరువు కల్టివేటర్ వేయగానే ఎరువు చల్లేసుకోవాలి, వేసుకోవాలి, రూటర్ వేటర్ వేసుకోవాలి.
కల్టివేటర్ వేసేసి ఎరువు చల్లేసుకొని, చల్లేసుకొని తర్వాత రోటోవేటర్ వేసుకోవాలా? రోటోవేటర్ వేసేసుకున్న తర్వాత
ఇక పై డ్రిప్ ఉంటున్నాం డ్రిప్ వరుసుకోవచ్చు, లేదంటే ఇక కాలువ కావాలంటే భోజ చేసుకోవాలి.
అంటే భోజనాలు కూడా మీరు దీనికి ట్రాక్టర్తో చేస్తున్నారు కదా ఈ మధ్య, అంటే మీరు చేసుకురా లేకపోతే మన ట్రాక్టర్?
ఈ మధ్య ఎప్పుడన్నా అప్పుడేమో మేమే చేసుకుందాం, ఇప్పుడు ఈ ట్రాక్టర్కే పెడుతున్నాం. ఇక అప్పట్లేక కూలోళ్ళు వస్తలేరు, ఇక్కడ మేమే చేసుకున్నాం.
ఇప్పుడైతే ఇక్కడ మీరే చేసుకురా మరి?
ఇక అదే రూటర్ వేటర్ కొట్టేసి పైపులు పరిచేసి నేనే చేసేసుకుని ఇక అట్లా కూడా చేసుకోవచ్చు.
మీరు చేతులతోటి మామూలుగా పారతో చేసుకున్నారు. అట్లా కూడా చేసుకోవచ్చు అంటారు. బీనీస్ పెట్టడానికి ఒక సపరేట్ ఒక టైం అనేది ఉంటుందా?
టైం ఎప్పుడైనా పెట్టుకోవచ్చు, కానీ మనకు వచ్చే ఆదాయం ఉల్లా అంటే ఫస్ట్ ఆ టైంలో
అంటే సంవత్సరంలో, అదే సంవత్సరంలో ఏ సీజన్లో పెడితే బాగుంటుంది?
మనం నేను చెప్పిన సీజను బాగుంటుంది. మళ్ళీ రోని జర చల్లదనం వస్తుంటుంది ఫస్ట్, ఆ రోనిలే పెట్టాలి మళ్ళీ రోని ఇప్పుడు ఫస్ట్ మళ్ళీ వచ్చేది రోనిలే పెట్టాలి.
రోహిణిలో పెట్టాలా?
జర ఒక్క వాన పడుతుంది, అప్పుడు వాన పడ్డప్పుడు అప్పుడు కాస్తుంది మళ్ళీ, అప్పుడు రేటు అప్పుడు మళ్ళీ పలుకుతుంది, మంచిగా పలుకుతుంది చెట్టు.
ఓకే. ఆ రేటు రోహిణి టైంలో
మరి ఊకే వాన ఎక్కువ పడితే చచ్చిపోతుంది, కానీ జర అప్పుడొక్కసారి అప్పుడొక్కసారి పడిపోతే ఏం కాదు. ఇట్లా నీళ్ళు ఆగొద్దు, సాపుగా వెళ్ళిపోతే అప్పుడు
అదే నీళ్ళు నిల్వ ఉండకుండా ముందు వెళ్ళిపోతే చెట్టుకు అనేది మురిగిపోకుండా ఉంటుంది అన్నట్టు, మురిగిపోకుండా దానికి రోగం రాకుండా ఉంటుంది అన్నట్టు.
వెళ్ళిపోతే మురిగిపోకుండా ఉంటుంది. అప్పుడు కొంచెం వెళ్ళినా కానీ రేటు తగులుతుంది, 100 రూపాయలైనా పలుకుతుంది.
అదే ఆ వర్షాలకు కూడా కొంచెం ఎక్కువ పంట రాదు కాబట్టి ఆటోమేటిక్గా ఉన్నదానికే రేట్ ఎక్కువ వస్తుంది, డిమాండ్ ఉంటుంది అన్నట్టు.
రేట్ ఎక్కువ 100 రూపాయలు కేజీ అయినా పోతుంది అన్నట్టు అప్పుడు.
బీనీసా?
బీనీస్ చాలా మంది బీనీస్ ఎక్కువ వాడతారు, ఎందుకు హోటల్కి ఎక్కువ పోతుంది, లూడూస్ షాపులకి ఎక్కువ పోతుంది,
నూడిల్స్ షాప్లకు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లకు.
ఫాస్ట్ ఫుడ్ సెంటర్లకు అటు ఇటు ఎక్కువ వెళ్తుంది ఇక చాలా. అందుకని బీనీస్ లోవానా అవి ఎక్కువ వేస్తారు ఇక.
ఓకే.
ఎందుకంటే కట్ చేసుడు మనకు కూరగాయలు దాంట్లో ఇప్పుడు మళ్ళా మన హోటల్ సెంటర్ మొత్తం ఇక టిఫిన్ సెంటర్కు బాగా చాలా ఎక్కువ వెళ్ళిపోతుంది అన్నట్టు ఇవి.
టిఫిన్ సెంటర్లకు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లకు,
ఇవి ఎక్కువ వెళ్ళిపోతాయి.
వెజిటబుల్ వాడటాల్లో ఎక్కువ తీసుకుంటారు అన్నట్టు.
పూరికి దీనికి వీటికి వీటికి ఎక్కువ వెళ్ళిపోతాయి.
అదే అవి చేసుకుంటారు అన్నట్టు. బీనీస్ పంట 7 గుంటలలో వేసినట్టున్నావు కదా, దీంతో పాటు ఇంకా మిగతా పంటలు అంటే మిగతా టమాటా, పచ్చిమిర్చి, ఆలుగడ్డ అవి కూడా వేసావు కదా.
అన్నీ కూడా అవి కూడా
ఇప్పుడు మరి ఇప్పుడు ఈ పంట వేసినందుకు నీకు పంట దిగుబడి ఆశించినంత మేరకు వస్తుందా? లాభంగానే ఉందా మరి?
ఇప్పుడైతే బీనీస్ అయితే లాభంగానే ఉన్నది, ఖర్చులు వెళ్ళినాయి మెయింటెనెన్స్.
నువ్వు పెట్టిన పెట్టుబడికి నీ ఖర్చులకు, నీ మెయింటెనెన్స్లకి ఇప్పుడు దాదాపుగా మీరు చెప్పిన ప్రకారము విత్తనాలకి
10-15 వేలు వచ్చేసింది ఖర్చు.
విత్తనాలకి అంటే విత్తనాలకి, దున్నినందుకు, ఎరువులకి, మన మందులకి, పురుగు మందులకి, కూలీల మెయింటెనెన్స్కి ఓవరాల్గా చూసుకుంటే
15,000 దాకా వచ్చేసింది ఖర్చు.
15,000 వరకు వచ్చింది. 7 గుంటలలో మాత్రమే 15,000 వరకు వచ్చింది.
వచ్చింది.
15,000 అంటే మరి నీకు ఇలా
30,000 దాకా పెట్టుబడి తీసిన ఆదాయం వచ్చింది, మొత్తం వచ్చింది.
30,000 వరకు ఆదాయం వచ్చిందా? ఇప్పటి వరకే 30,000 వరకు వచ్చింది. ఇంకా కూడా ఇంకా 2 ఖాతాలు కూడా వచ్చే అవకాశం ఉంది అన్నట్టు.
మనకు వచ్చే అవకాశం ఉంది.
అంటే మొత్తంగా చూసుకుంటే మీకు ఈ పంట మీద లాభం అనేది ఉన్నది కదా, లాభం మీకైతే సంతోషంగానే ఉన్నారు కదా అంటే ఈ పంట మీద.
లాభం అయితే ఉన్నది, సంతోషంగానే ఉంది, ఈ పంట మీద ఉంది.
ఓకే, ధన్యవాదాలు. Thanks అన్న, thanks అన్న.
ధన్యవాదాలు. నమస్తే.
ఇప్పుడు మనం దాస్ గారు చెప్పిన వివరాల ప్రకారం బీనీస్ పంట మనం ముఖ్యంగా చలికాలం స్టార్టింగ్లో వేసుకుంటే ఎక్కువగా దిగుబడి వచ్చే అవకాశం ఉందని, దుక్కి దున్నుకునేటప్పుడే మనము దాన్ని ఒక పద్ధతిలో వేసుకుంటే బాగుంటుందని, ఎరువులు కానీ మన కరెక్ట్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుంటే చలికాలంలో పెట్టుకున్నైతే విత్తనాలు నాటుకున్నట్టయితే ధర ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుందని, చలికాలంలో అయితే దిగుబడి కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుందని. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ 7 గుంటల విస్తీర్ణంలో ఒక మొక్కకు మొక్కకు 6 ఇంచులు, సాలుకు సాలుకు మధ్య 2 ఫీట్ల దూరంలో పెట్టుకున్నారు. అదేవిధంగా డ్రిప్ సహాయంతో ఈ బీన్స్ పంటను నీళ్లను అందిస్తున్నారు. వచ్చినటువంటి ఈ పంటని దగ్గరలో ఉన్నటువంటి మార్కెట్లకు కుషాయిగూడ అయితేమి, వంటి మామిడి అయితేమి అక్కడికి వెళ్ళి అమ్ముతున్నారు. వచ్చినటువంటి పంటను ఒక కవర్లో, అంటే ఒక కవర్కి 20 కిలోల చొప్పున ఇప్పటి వరకు మొదటి కటింగ్లోని 40 కవర్లు, ఆ తర్వాత 4 సార్లు దింపారు. ఇప్పటి వరకు తను పెట్టినటువంటి 15,000 ఖర్చు అయితే ఏమి, పెట్టుబడి అయితే ఏమి, ఇతరత్ర కూలీల ఖర్చులకు 15,000 వరకు అయిందని, ఇప్పటి వరకు అయితే 30,000 వరకు ఆదాయం వచ్చిందని, ఇంకా కూడా 2 పంటలు 2 కటింగ్లకు వచ్చే అవకాశం ఉందని, మొత్తం మీద ఈ బీనీస్ పంట మీద తనకు మంచి లాభం వచ్చిందని దాస్ గారు చెప్తున్నారు. మరొక మంచి వీడియోలో కలుసుకుందాం. ధన్యవాదాలు.